తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ని స్పీడప్ చేసింది కాంగ్రెస్. ఇప్పటి వరకు శాసనసభపై ఫోకస్ చేసిన కాంగ్రెస్ ఇప్పుడు శాసన మండలిపై గురిపెట్టింది. మండలిలో బలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఈ దిశగా అర్ధరాత్రి కొత్త రాజకీయానికి కాంగ్రెస్ తెరలేపింది. నాయకులను కాపాడుకునే యత్నంలో గులాబీ బాస్ ఉండగానే రేవంత్ రెడ్డి ప్లాన్ బికి తెరలేపారు. ఎవరూ ఊహించని రీతిలో అర్ధరాత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ కండువా కప్పేశారు. ఈ హఠాత్ పరిణామం రాజకీయ వర్గాలను షాక్ గురిచేసింది. బీఆర్ఎస్ లీడర్లను ఫామ్ హౌస్ పిలిపించుకొని కేసీఆర్ భరోసా ఇస్తున్నా కూడా జంపింగ్స్ మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. భవిష్యత్ బీఆర్ఎస్దే, ఎవరూ తొందరపడొద్దని కేసీఆర్ చెప్పిన రెండో రోజే భారీ షాక్ తగిలింది. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలే అనుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా జంపింగ్స్ మొదలుపెట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి వచ్చి రాగానే కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ కాంగ్రెస్లో చేరిపోయారు. వీళ్ళందరికీ కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు టీ కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపదాస్ మున్షి. తాజా చేరికలతో మండలిలో 12కి పెరిగింది కాంగ్రెస్ బలం. తెలంగాణ మండలిలో మొత్తం ఎమ్మెల్సీల సంఖ్య 40 అయితే ప్రస్తుతం 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా 38 మందిలో కాంగ్రెస్కు ఒరిజినల్గా నలుగురు మాత్రమే. అంటే జీవన్ రెడ్డి, బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, చింతపండు నవీన్ కాంగ్రెస్ టికెట్పై శాసనమండలిలోకి వచ్చారు. గతంలోనే ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కూచుకుల్ల దామోదర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఇలా శాసనమండలిలో కాంగ్రెస్ బలం 6కు చేరింది. తాజాగా రేవంత్ రెడ్డి సమక్షంలో ఆరుగురు కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో మండలిలో కాంగ్రెస్ బలం 12కు చేరింది. ఇక బీజేపీకి ఒకరు, ఎంఐఎంకు ఒక ఎమ్మెల్సీ ఉండగా ఇద్దరు ఇండిపెండెంట్స్ ఉన్నారు.